నియోజకవర్గ కేంద్రంలో గతంలో మనం విద్యారణ్యపురి అనేవాళ్ళం తుంకులగడ్డని. ఈ విద్యారణ్యపురిలో మనం యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఒక 200 కోట్ల రూపాయలతో schedule caste, schedule tribe, backward classes, minority students separate సపరేట్గా 200 కోట్ల రూపాయలతో ఒక ఆధునికమైనటువంటి వసతి సౌకర్యాలతో విశాలమైనటువంటి స్పోర్ట్స్ ఫెసిలిటీస్తో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన పనులు స్టార్ట్ చేయడానికి మన ఈ ఏఈ పరశురామ్ నాయక్ వాళ్ళు ఈ యొక్క స్కూల్స్ కన్స్ట్రక్షన్ గురించి ప్రభుత్వం నుంచి అపాయింట్ కాబడ్డారు. ఈ యొక్క వర్క్ కూడా మెగా కన్స్ట్రక్షన్స్ వాళ్ళు లక్ష్మారెడ్డి గారు గతంలో చీఫ్ ఇంజనీర్ కూడా పనిచేశారు, తను బాధ్యత తీసుకొని అదేవిధంగా సీనియర్ ఇంజనీర్ కూడా ఇక్కడ ఉన్నారు,
Gautam.
Gautam కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చేసి ఈ వర్క్ను స్టార్ట్ చేయడానికి మొట్టమొదట ఈరోజు ఇక్కడ సైట్ మీదకి వచ్చి మొత్తం ప్లాన్ తయారు చేస్తున్నారు. ప్లాన్ తయారు చేసి ఇంకా తొందరలోనే దీన్ని వర్క్ స్టార్ట్ చేసి బహుశా ఎంత కాలం, ఎంత టైంలో పడుతుండొచ్చు కంప్లీషన్?
2 years, 2 years.
2 years. 2 years లోపల 200 కోట్లకు సంబంధించినటువంటి ఈ బిల్డింగ్స్ అన్ని కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. దశల వారీగా ఎట్లా కంప్లీట్ అవుతుంటే అట్లా మనం కొన్ని స్కూల్స్ కూడా మనం ఉన్నాయి, రెంటెడ్ బిల్డింగ్స్లలో ఉన్నాయి, అవన్నీ కూడా షిఫ్టింగ్ కూడా చేస్తూనే ఉంటాం అన్నమాట ఇక్కడికి. అవన్నీ కూడా పరిగి టౌన్ లోపల నడుస్తున్నాయి రెంటెడ్ బిల్డింగ్స్లలో. అవన్నీ కూడా ఇక్కడ షిఫ్ట్ చేసి ఇక్కడ స్పోర్ట్స్ ఫెసిలిటీస్ కూడా పెట్టి మన ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రతి గ్రామంలో కూడా స్పోర్ట్స్ ఆడాలని సీఎం కప్ అని కొత్తగా తీసుకొచ్చారు. ప్రతి విలేజ్లో ఆడాలి, మండల్లో ఆడాలి, జిల్లాలో ఆడాలి, స్టేట్ లెవెల్ ఆడాలి, ఇంటర్నేషనల్ ఆడాలని చిన్నప్పటి నుంచే పిల్లల్లో కూడా స్పోర్ట్స్ యాక్టివిటీస్ అనేది ఎంకరేజ్ చేయడం జరుగుతున్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ ఈ యొక్క పరిగి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఈ తుంకులగడ్డ లోపల ఈ యొక్క ఏర్పాటు చేయడం జరుగుతున్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. మీ రామ్మోహన్ రెడ్డి, పరిగి.
తోటి మనం మొత్తం బ్లాక్స్ అన్ని కడుతున్నాం. దీంట్లో అకాడమిక్ బ్లాక్స్ ఉంటాయి, హాస్టల్స్ ఉంటాయి, ప్లే గ్రౌండ్ ఉంటుంది. దీంట్లో టోటల్ వాల్యూ వచ్చేసి 200 crores ఇది ప్రాజెక్ట్. దానికి మేము ఎస్టాబ్లిష్మెంట్ స్టార్ట్ చేసుకుంటాం, బ్యాచింగ్ ప్లాంట్ పెట్టుకుంటాం ఇక్కడ. నెక్స్ట్ మా షెడ్స్ ఉంటాయి ఇక్కడ, లేబర్ షెడ్స్, మా ఆఫీసెస్, డిపార్ట్మెంట్ ఆఫీసు, మా ఆఫీస్ అంతా ఎస్టాబ్లిష్ చేసుకుంటాం. తర్వాత ఇక్కడ లేబర్ షెడ్స్ వేసుకుంటాం. తర్వాత మా స్టీలు, సిమెంటు అంతా బంకర్ ద్వారా తీసుకొచ్చేసి మేము విత్ ఇన్ టైంలో కంప్లీట్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.